హాయ్ హలో అండి, నమస్తే, welcome back to our channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. ఈ రోజు వీడియోలో నేను తోటకూర ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా బంగాళదుంపల్ని ఉడకపెట్టుకుని పొట్టు తీసేసి మెత్తగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే తోటకూరని కూడా ఉడకపెట్టుకొని వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువగా ఉంటే ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. అలాగే దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడకపెట్టి మ్యాష్ చేసుకున్న ఆలు కూడా యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపలు మగ్గుతూ ఉన్నప్పుడే ఇందులో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆలు కొంచెం అడుగంటుతూ ఉంటుంది, అలా అంటుకోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆలు బాగా మగ్గింది అనుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేసుకోవాలి. తోటకూర కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. మనం ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారాన్ని చూసి యాడ్ చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు కారాలు అన్నీ కూడా బంగాళదుంపలకి అలాగే తోటకూరకి పట్టేంత వరకు ఒక్క 5 మినిట్స్ పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఆలూ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఎంతో రుచిగా ఉండే ఈ ఫ్రైకి నేను కాంబినేషన్గా పప్పుచారు పెట్టాను. మరి మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Meet in the next video. Bye.